వెల్కమ్ టు సిఆర్వి న్యూస్ ప్రతి క్షణం సమస్యకై పోరాటం గంగాధర్ నెల్లూరు అభివృద్ధి బాధ్యత నాదే డాక్టర్ తామస్ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం పద్మ సరస్సు గ్రామంలో మన ఇంటికి మన థామస్ ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు ప్రచారంలో భాగంగా గంగాధర నెల్లూరు అభివృద్ధి బాధ్యత పూర్తిగా నాదే అని అన్నారు గ్రామాల్లో ఒక్క పోలి దురుసు కూడా లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు ఇంటింటి ప్రచారం చేస్తూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఒక ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్లి ప్రసాదరావుకు ఒక ఓటు సైకిల్ పై వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు હહાાાએ મપાધ સાણિ શૂરજુ! ಜೈ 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 I don't know. I t know. I don't k I don't k I n t I d o n I t k n n d t know. I o n t k n o don't know. I d o o w w I d o n n don't k n o o n t k n o d o w I n t k o o k n n d t o w I t know. I d I n I d t k I don't know. I don't k n o I n I n t t k n అందరికి నమస్కారం నేను మీ డాక్టర్ థామస్ గంగాధర నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థి మాట్లాడుతున్నాను ఈరోజు నా నామినేషన్ స్కూటికి రావడం జరిగింది చాలా మంది అభ్యర్థులు కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కొంతమంది అయితే ఇండిపెండెంట్ కూడా వేశారు అన్నీ కూడా స్క్రూటిని వచ్చాయి స్క్రూట్ని వచ్చిన తర్వాత నాది ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి అన్ని కరెక్ట్ గా ఉందని చెప్పేసి నామినేషన్ ఈరోజు యాక్సెప్ట్ చేయడం జరిగింది చాలా సంతోషం కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఎందుకంటే గత రెండు నెలలుగా మా కార్యకర్తల మనోభావాలను దెబ్బతినేటట్టుగా జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని ఆయన నన్ను కన్ఫ్యూజ్ చేసే ద్వారా వాళ్ళు సాక్షి పేపర్లో అదేవిధంగా జనం కోసం పేపర్లో ఏందో రాసుకున్నారు వాళ్ళందరూ కూడా దానిపైన చాలా అప్సెట్గా ఉన్నారు ఏమవుతుందో అని చెప్పేసి నాకైతే అన్ని పేపర్లు పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు నామినేషన్లో ఎలాంటి ఇబ్బంది రాదు స్క్రూటినీలో కూడా ఇలాంటి ఇబ్బంది రాదని చెప్పి నేను ధీమాగా ఉన్నాను అదేవిధంగా ఈరోజు అన్ని కూడా చెక్ చేసి ఈరోజు వాళ్ళు చెక్ చేసిన తర్వాత అవన్నీ బాగుందని చెప్పేసి స్క్రూటినీలో పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి ఆమోదం కూడా జరిగింది సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు ఇంకా మాకుండేది మాక్సిమం పదహైదు రోజులు మాత్రమే ఈ పదహైదు రోజుల్లో కూడా మేము ప్రతి ఒక్కరూ కష్టపడి ఈసారి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడిగా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి మన ఇంటికి మన తామస్ అనే కార్యక్రమం తీసుకెళ్లి బాబు షూరి భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్ కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా ఉంటుంది జగన్ పాలనలో ఎలా విధ్వంసం జరిగిందని కూడా ప్రతి ఒక్కటిని ప్రజల దగ్గర తీసుకుపోయి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈసారి గంగాధర్ నెల నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెండు వందల పర్సెంట్ ఖాయంగా మేము ఎగరేస్తాము అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని మేమందరూ కూడా జనసేన తెలుగుదేశం పార్టీ అదేవిధంగా బీజేపీ ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేసి కుప్పం తర్వాత హైయెస్ట్ మెజారిటీలో ఈ నియోజకవర్గాన్ని గంగాధరి నియోజకవర్గాన్ని గెలిపించుకొని ఈ నియోజకవర్గం ఎన్నడూ గెలవదనే దాన్ని మార్చి దీన్ని గెలిపించి దీన్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి కానుక వేస్తామని చెప్పి కూడా మీ అందరికీ ముందు